దుర్వినియోగం చేసి వీళ్ళ గుప్పెట్లో పెట్టుకొని వీళ్ళ ఇష్టారీతిన అందరీ చేస్తున్నారు. నాయకులతో పాటు పార్టీ అధ్యక్షులు కానించి అధికారులు కానించి అన్ని ఫోన్లు వింటున్నారంటే మనం తెలంగాణలో చూడలా, ఒక ముఖ్యమంత్రి ఫోనే వింటున్నారంటే ఇంక మీరేంటి, ఏది అసాధ్యం అని అడుగుతా ఉన్న టెక్నాలజీకి. జగన్ రెడ్డి ఇజ్రాయెల్ నుంచి కేసీఆర్ పెగాసస్ టెక్నాలజీ తెప్పించారు. ఆ పెగాసస్ టెక్నాలజీ అక్కడ వాడిందే ఇప్పుడు ప్రూవ్ అయింది. అతన్ని అరెస్ట్ చేశారు. ఇక్కడ అదే వాడుతున్నారు. దాని మీదే మేము ఎంక్వైరీ చేయించమని అంటున్నాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని వెంటనే రియాక్ట్ కమ్మంటున్నాం. వీళ్ళ విధుల నుంచి తప్పించండి. మేము చెప్పినటువంటి సమాచారం, మేము చెప్పినటువంటి కంప్లైంటు, ఇస్తున్నటువంటి కంప్లైంట్ మీద కంప్లీట్గా ఎంక్వైరీ చేయించండి. మీకు మొత్తం నిజానిజాలు తెలిసిపోతాయి. ఈ రిష్యంత్ రెడ్డి అనే అతను ఎస్పీ చిత్తూరు ట్రాన్స్పోర్టర్గా అవతారం ఎత్తాడు. టోటల్ 23 జిల్లాలకి 175 నియోజకవర్గాలకి మనీ అండ్ లిక్కరు పక్క రాష్ట్రం నుంచి అటు తమిళనాడు ఇటు కర్ణాటక లోళ్ళు లోళ్ళు లిక్కర్ని ఇతనే దగ్గరుండి ఎస్కార్ట్ ఇచ్చి పంపిస్తున్నాడు. మనీ బాధ్యతలన్నీ జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఇతనికి అప్పచెప్పారు. ఇంకెంతకన్నా ఏం కావాలండి? కాబట్టి దీని మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తక్షణమే చర్యలు తీసుకొని వీళ్ళ ముందు విధుల నుంచి బాధ్యతలు తప్పించి, ఎలాగైతే రాజీవ్ కుమార్ని వెస్ట్ బెంగాల్లో తప్పించారో అట్లాగే ఇతన్ని విధుల నుంచి తప్పించి ముందు ఎలక్షన్ని ప్రశాంతంగా జరిగేదానికి Election Commission of India honest ఆఫీసర్లు ఇంక వేసి ఆ విధుల్లో బాధ్యతలు తీసుకోమని కోరుతాం.